పనికిరాని వస్తువులు. మణిపురంలో రామయ్య కొబ్బరి నూనె వ్యాపారం చేసేవాడు. గానుగ ఆడటానికి కొబ్బరి కురిడీలు పనికి వస్తాయి. కానీ అవి తగినన్ని దొరకవు. అందుచేత రామయ్య తన అవసరానికి సరిపడా ముదురు కొబ్బరికాయలు తెప్పించి వాటి నుంచి కొబ్బరి తీసి ఎండబెట్టి కొబ్బరి పెంకులు అవతల పారేసేవాడు. ఒకసారి అతని ఇంటికి జనార్దనుడు అనే యువకుడు వచ్చి ఇంటి ఆవరణలో గుట్టలుగా పడి ఉన్న ఖాళీ కొబ్బరి చిప్పలను చూపించి, వీటినేం చేస్తారు అని అడిగాడు. పొయ్యిలో పెట్టుకుంటాం, అంతకన్నా అవి దేనికి పనికి వస్తాయి అన్నాడు రామయ్య. పెద్ద పెద్ద చిప్పలు నాకు అమ్మితే కొంటాను అన్నాడు జనార్దనుడు. చలికాలంలో నీరు కాచుకునేందుకు తప్ప పనికిరాని ఖాళీ కొబ్బరి చిప్పలను కొని ఏం చేసుకుంటాడా అని ఆశ్చర్యపడుతూ రామయ్య సరేనన్నాడు. వీలైనంత వరకు పెద్దవిగా ఉన్న కొబ్బరి డిప్పలను ఏరి వాటికి కొంత డబ్బు ఇచ్చి జనార్దనుడు తీసుకుపోయాడు. అటు తర్వాత రామయ్య కొబ్బరికాయలను పగలగొట్టించేటప్పుడు ప్రతికాయకు 2 నిండు డిప్పలు వచ్చేటట్టు పగలగొట్టించేవాడు. 15 రోజులకు ఒక మారు వచ్చి డిప్పలు కొనుక్కుపోయేవాడు జనార్దనుడు. ఇలా ఒక సంవత్సరం పాటు జరిగింది. తర్వాత జనార్దనుడు రావటం మానేశాడు. జనార్దనుడు ఆకులకట్ట అనే గ్రామంలో ఉంటున్నట్టు రామయ్యకు తెలుసు. ఆ గ్రామం మణిపురానికి 25 మైళ్ళ దూరాన ఉన్నది. ఒకసారి పని మీద నగరం వెళ్లిన రామయ్య పని పెట్టుకుని ఆకులకట్ట గ్రామం మీదుగా తిరుగు ప్రయాణం అయ్యాడు. ఆకులకట్ట ఊరు చేరి జనార్దనుని గురించి అడిగితే అతని ఇంటికి దారి తెలిసింది. రామయ్య కొన్ని కొబ్బరి తోటలు దాటి ఒక మామిడి తోట మధ్య ఉన్న ఇంటికి చేరుకున్నాడు. అది ఐశ్వర్యవంతుల ఇల్లులాగున్నది. జనార్దనుడు ఆ ఇంటి వారి వద్ద పనిచేస్తూ ఉండవచ్చుననుకున్నాడు రామయ్య. ఇంటి తలవాకిలి సమీపంలో పనిచేస్తున్న మనిషిని రామయ్య, జనార్దనుడు ఉన్నాడా అని అడిగాడు. ఆ మనిషి రామయ్యను ఎగాదిగా చూసి లోపలికి వెళ్ళమని దారి చూపించాడు. ఆ ఇల్లు జమీందారీ భవనంలా ఉంది. మేడ మీద కొంతమందితో మాట్లాడుతున్న వ్యక్తి జనార్దనుడిలాగే ఉన్నట్టు కనిపించాడు. కానీ చాలా విలువైన దుస్తులు ధరించి ఉన్నాడు. అతని పైనుంచి రామయ్యను చూస్తూనే రామయ్యను లోపలికి తీసుకురమ్మని ఓ మనిషిని పంపి తాను మేడ దిగాడు. కింద గదిలో రామయ్య జనార్దనుడు కలుసుకున్నారు. జనార్దనుడి అవతారము టీవీ చూసి రామయ్య ఆశ్చర్యపోయాడు. రామయ్య గారు, నా ఇల్లు వ్యవహారము చూసి మీకు చాలా ఆశ్చర్యంగా ఉన్నది కదా. కొబ్బరి చిప్పలు కొనుక్కుపోయిన వాడికి పట్టుబట్టలు మేడ ఎలా వచ్చాయనుకుంటున్నారు కదూ. ముందు నా ఆతిథ్యం స్వీకరించండి, తర్వాత అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు అన్నాడు జనార్దనుడు. విందు భోజనం ముగించి కచేరీ గదిలో విశ్రాంతి తీసుకుంటూ జనార్దనుడు రామయ్యకు తన కథ ఇలా చెప్పాడు.
ఒకప్పుడు మాది జమీందారీ వంశం. మా తాత తండ్రులు ముందు వెనక చూడకుండా దాన ధర్మాలు చేసి చితికిపోయారు. నాకు జ్ఞానం తెలిసే నాటికి ఆ తాత తండ్రులు లేరు, ఆస్తి లేదు. ఇక్కడికి దగ్గరలో ఉన్న కోటిపల్లి జమీందారు సుందరయ్య గారు వస్తున్న బండి ఒకనాడు ప్రమాదవశాన తిరగబడింది. సమయానికి అటు వచ్చిన నేను ఆయనను బండిలో నుంచి పైకి లాగాను. బండివాడు నేను కలిసి బండిని సరిగా నిలబెట్టినాక నేను ఆయనను వారి ఇంటికి చేర్చాను. మాటల సందర్భంలో ఆయన నా పరిస్థితి గురించి విని చాలా విచారించారు. ఎందుకండి విచారం? ఎందుకు పనికిరావని మామూలుగా అందరూ అనుకునే వస్తువుల సహాయంతో ఒక్కొక్కప్పుడు శ్రీమంతుడైపోవచ్చు అన్నాను గంభీరంగా. సుందరయ్య గారు నవ్వుతూ, జనార్దనం, నువ్వన్నట్టు ఎవరికీ పనికిరావనుకునే వాటితో నువ్వు ధనం సంపాదించగలిగితే నా ఒక్క కూతుర్ని నీకిచ్చి వివాహం చేస్తాను. నీకు పెట్టుబడి కావలిస్తే తీసుకో అన్నారు. నేను ఆయన వద్ద కొంత సొమ్ము అప్పుగా మాత్రమే తీసుకుని బొమ్మల మీద కుండల మీద రంగులు వేసే వారిని ఇద్దరిని, పనితనం గల వడ్రంగులను ఇద్దరిని కుదుర్చుకున్నాను. కొబ్బరి చిప్పలు సేకరించి వాటితో రకరకాల బొమ్మలు, ఆట వస్తువులు, గరిటెలు వడ్రంగుల చేత చేయించాను. బొమ్మలకు రంగులు వేయించాను. రంగురంగుల బొమ్మలు కదులుతూ తలలు ఊపుతూ ఆకర్షణీయంగా ఉండటం చేత అవి ఈ చుట్టుపక్కల జరిగే సంతలలోనూ పట్నంలోనూ మంచి ధరకు విరివిగా అమ్ముడుపోయాయి. అదే సమయంలో ఎక్కడెక్కడి కొబ్బరి మట్టలు కొని తెప్పించి ఆడకూలీలను నియమించి కొబ్బరి ఆకుల నుంచి ఈనెలు తీయించి చీపుళ్ళు తయారు చేయించాను. నా బొమ్మలు, చీపుళ్ళు, కొబ్బరికాయలు మధ్యదేశంలో అపురూపంగా ఉండి వాటికి గిరాకీ ఉండేది. అక్కడ చౌకగా దొరికే వస్తువులు తెప్పించి ఇక్కడ మంచి ధరలకు అమ్మి అటు ఇటు కూడా వ్యాపారం సాగించి సంవత్సరం లోపల చాలా డబ్బు గడించాను. ఆరంభంలో నాకు ముడి సరుకు మీ నుంచి లభించింది. మీరు కొబ్బరి నూనె వ్యాపారం చేస్తారు కదా, డబ్బు బాగా చేరినాక ఆకుల కట్టలో స్థిరపడ్డాను. ఎందుకంటే ఇక్కడ కొబ్బరి తోటలు జాస్తి. సుందరయ్య గారు నా కృషి చూసి మెచ్చుకుని, కేవలము కొబ్బరి డిప్పలతోనూ కొబ్బరి మట్టలతోనూ వ్యాపారం చేసి ఎంత ధనం సంపాదించావంటే నాకు నిజంగా ఆశ్చర్యంగా ఉన్నది. అందరూ నీలాగా ప్రయత్నిస్తే సాధించరానిది ఉండదేమో అని తాను అన్న ప్రకారం నాకు తన కుమార్తె రుక్మిణిని ఇచ్చి వివాహం చేశారు. నేను వారి జమీ వ్యవహారాలన్నీ చూస్తూ ఈ ఆకుల కట్టలో వారి భవనంలోనే ఉంటున్నాను. వారు మాత్రం కోటిపల్లిలోనే ఉంటున్నారు. ఇది నా కథ. రామయ్య జనార్దనం కథ విని చాలా సంతోషించి, జనార్దనం గారు, మీరు యువకులకు ఒక చక్కని బాట చూపారు. మీలా అందరూ ఏదో ఒక పథకం ఆలోచించుకుని ముందుకు సాగితే బాగుపడటానికి ఎన్నో మార్గాలుంటాయి అన్నాడు. తర్వాత ఆయన జనార్దనం నడుపుతున్న గృహ పరిశ్రమలన్నీ స్వయంగా చూసి తాను బాగుపడటమే కాక అనేక మందికి ఉపాధి కలిగించిన జనార్దనాన్ని అభినందించి తన ఇంటికి బయలుదేరాడు.
కథ సమాప్తం. పరాయి సొత్తు. చీకటి పడి పెద్దగా వర్షం ప్రారంభమయ్యింది. అప్పుడే భోజనం ముగించిన లక్ష్మయ్య వీధి తలుపు మోయటానికి వెళ్ళి వీధి అరుగు మీద నిలబడి ఉన్న మనిషిని చూశాడు. ఆ మనిషి వానకు తడిసి తన బట్టతలను పొడి బట్టతో తుడుచుకుంటున్నాడు. అతని చంకలో ఒక బట్టల మూట ఉన్నది. అతని కుడి చేతికి 6వ వేలు ఉన్నది. లక్ష్మయ్య ఆ మనిషిని పోల్చుకుని, బాగా తడిసినట్టున్నారు, లోపలికి వచ్చి బట్టలు మార్చుకోండి అని అతన్ని ఆహ్వానించాడు. కృతజ్ఞుణ్ణి అంటూ ఆ మనిషి లోపలికి వచ్చాడు. అతని బట్టలు చూస్తే చాలా పేదవాడిలాగా కనిపించాడు. అతను లోపలి గదిలో బట్టలు మార్చుకుని తడి బట్టలు ఆరవేస్తూ ఉండగా వంటగది సర్ది యువతలికి వచ్చిన మంగమ్మ అతన్ని చూసింది. ఆమె తన భర్తను లోపలికి పిలిచి, దారెపోయే దరిద్రాన్ని ఇంట్లోకి తెచ్చుకున్నావా హవ్వా అంటూ బొగ్గలు నొక్కుకున్నది. దరిద్రుడైతేనేం, అతను మనకు అతిథి, వంట ప్రారంభించు అన్నాడు లక్ష్మయ్య భార్యతో. ఇది మరీ బాగుంది, లోపలికి ఆహ్వానించింది చాలక విందు కూడానా? వర్షం కాస్త నిలవగానే ఆ దరిద్రుని సాగనంపు అన్నది మంగమ్మ. భార్య నస భరించలేక లక్ష్మయ్య వీధి గదిలోకి వెళ్లి బయటికి చూస్తే వాన తగ్గే లక్షణాలు కనిపించలేదు. అతను మళ్ళీ భార్య వద్దకు తిరిగి వచ్చి, వాన తగ్గేటట్టు లేదు, తిండి పెట్టకపోతే మానే, చాప ఇచ్చి పడుకోమందాం అన్నాడు. అదేమీ కుదరదు, అడ్డమైన వాళ్లకు ఆశ్రయమిస్తే ఇల్లు దోచుకుపోతారు అన్నది మంగమ్మ. ఆ మనిషి ఎవరో తెలిస్తే నువ్వు ఆ మాట అనవు అంటూ లక్ష్మయ్య తన పెళ్లికి పూర్వం జరిగిన సంగతులు మంగమ్మకు చెప్పాడు. లక్ష్మయ్య చిన్నతనమంతా చదువు సంధ్య లేకుండా గడిపి గాలికి తిరిగి 20 ఏళ్లు వచ్చేసరికి ఎందుకు పనికి రాకుండా తయారయ్యాడు. వాడి స్నేహితులందరూ పనికి మాలిన వాళ్లే. వాడికి ఉద్యోగం ఎవ్వరూ ఇయ్యరు కనుక వ్యాపారం చేస్తానంటూ పెట్టుబడికి డబ్బు ఇయ్యమని తండ్రిని అడిగాడు. తండ్రి ఇయ్యలేదు. ఒక స్నేహితుడి ప్రేరణతో లక్ష్మయ్య ఇంటి నుంచి 2000 రూపాయలు దొంగతనం చేసి ఇంకో ఊరు వెళ్ళాడు. అక్కడ ఆ స్నేహితుడు వాడి చేత ఏదో వ్యాపారం చేయించబోతున్నట్టు నటించి ఆ డబ్బు కాజేసి లక్ష్మయ్యను కట్టుబట్టలతో వదిలాడు. తన కోసం తండ్రి వస్తున్నట్టు లక్ష్మయ్యకు తెలిసింది. వాడు ఆ ఊరు వదిలిపెట్టి అడవిదారిన ప్రయాణం సాగించాడు. ఒక కొండవాగు దగ్గర ఒక మనిషి స్నానం చేసి ఒళ్ళు తుడుచుకుంటూ కనిపించాడు. అతని తల బట్టతల, అతని కుడి చేతికి 6 వేళ్లు. ఆ మనిషి వెనకగా గట్టు మీద ఒక పెట్టె ఉన్నది. ఆ మనిషి తనను చూడలేదని తెలుసుకుని లక్ష్మయ్య ఆ పెట్టెను తీసుకుని వచ్చిన దారి పట్టాడు. కొంత దూరం వచ్చి చూసుకుంటే ఆ పెట్టెలో సగం దాకా బంగారు కాసులున్నాయి. లక్ష్మయ్య పరమానందం చెంది ఇంటికి చేరుకుని తండ్రికి బంగారు కాసులు చూపి, ఇదిగో నేను సంపాదించిన డబ్బు అన్నాడు. నువ్వు చేసిన వ్యాపారం ఏమిటి అని తండ్రి అడిగాడు అనుమానంగా. అదేమీ అడగవద్దు, ఈ డబ్బుతో నేను ఇక్కడ బట్టల వ్యాపారం ప్రారంభిస్తాను అన్నాడు లక్ష్మయ్య.
లక్ష్మయ్యకు వ్యాపారం కలిసి వచ్చింది. ఏడాది తిరగకుండానే అతను మంగమ్మను పెళ్లి చేసుకుని పైకి వచ్చాడు. ఇదంతా భార్యకు చెప్పి, ఇప్పుడు మనం అనుభవిస్తున్న భోగమంతా అతని చలవే, అతను మనకు దేవుడు అన్నాడు లక్ష్మయ్య. ఆ డబ్బు అతనికి ప్రాప్తం లేదు, అతన్ని వెంటనే వెళ్ళగొట్టకపోతే మొదటికే మోసం వస్తుంది అన్నది మంగమ్మ ఆందోళనతో. లక్ష్మయ్య అంత వర్షంలో అతన్ని పొమ్మనలేకపోయాడు. అతనికి పడుకునేటందుకు ఒక చాప ఇచ్చి మాటల సందర్భంలో అతని పేరు రామయ్య అని, అతను ఒక వ్యాపారి దగ్గర గుమాస్తా అని తెలుసుకున్నాడు. అతిథిని తన సలహా ప్రకారం వెళ్ళగొట్టనందుకు మొగుణ్ణి అనవలసిన మాటలన్నీ అని మంగమ్మ నిద్రపోయింది. కానీ లక్ష్మయ్యకు నిద్రపట్టలేదు. రామయ్య కటిక దారిద్ర్యంలో ఉన్నాడు. అతనికి తాను ఏదన్నా సహాయం చెయ్యాలి. చాలాసేపు ఆలోచించి లక్ష్మయ్య 5,000 రూపాయలు మూట కట్టి రహస్యంగా దాన్ని రామయ్య బట్టల మూటలో పెట్టి నిశ్చింతగా నిద్రపోయాడు. తెల్లవారుగానే రామయ్య లక్ష్మయ్యకు తన కృతజ్ఞత తెలుపుకుని సెలవు పుచ్చుకుని వెళ్ళిపోయాడు. అయితే అతను మధ్యాహ్నానికల్లా మళ్ళీ వచ్చి, ఇది నా బట్టల మూటలోకి ఎలా వచ్చిందో వచ్చింది, ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, మీ ఇంట్లోనే ఇది వచ్చింది కనుక దీన్ని మీరు తీసుకోండి అంటూ రామయ్య డబ్బు మూట లక్ష్మయ్య చేతిలో పెట్టాడు. అతని నిజాయితీకి లక్ష్మయ్య కళ్లలో నీళ్లు తిరిగాయి. ఇటువంటి మనిషి డబ్బు తాను కాజేశాడు. నేనే ఆ డబ్బు మీ మూటలో ఉంచాను, మీ పరిస్థితి ఏమీ బాగున్నట్టు లేదు, ఈ డబ్బు మీరు ఉంచుకోండి అన్నాడు లక్ష్మయ్య. రామయ్య నవ్వి, పరాయి సొత్తు నా ఆరో వేలు వంటిది, ఎందుకు పనికిరాదు, అది తింటే అరగదు, దాంతో కొన్న ఇంట్లో సుఖం ఉండదు, బట్ట కొంటే దానికి అందం ఉండదు, అది నాకు వద్దు, నా కష్టార్జితం నాకు చాలు అన్నాడు. లక్ష్మయ్యకు ఉండబట్టలేక తాను పెట్టె దొంగతనం చేసిన కథ అంతా రామయ్యకు చెప్పేసి, క్షమించాలి, నా సంపద అంతా మీదే, ఇది మీకు పరాయి సొత్తు కానే కాదు అన్నాడు. రామయ్య కొంచెం ఆశ్చర్యపడి, ఆ రోజు ఆ వాగు దగ్గర స్నానం చేసింది నేనే, కానీ ఆ పెట్టె నాది కాదు, అసలు నేను ఆ పెట్టెను చూడనైనా లేదు, ఆ పెట్టె కలవాడిని ఏ పులైనా ఎత్తుకుపోయిందో ఏమో, అది మీకు దొరికింది, నాకు సెలవిప్పించండి, చాలా దూరం వెళ్ళాలి అంటూ వెళ్ళిపోయాడు. రామయ్య మాటలు లక్ష్మయ్య చెవిలో కంగున మోగుతూనే ఉన్నాయి. అందులో నిజం కూడా ఉన్నట్టు అనిపించింది. తనకు ఈ ఇంట్లో సుఖం లేదు, తిన్నది రుచించదు, తనకు అజీర్తి రోగం, తన స్థూల శరీరం వికారంగా ఉన్నమాట కూడా నిజమే. సమయానికి మంగమ్మ ఇంటలేనందుకు లక్ష్మయ్య సంతోషించాడు. అతను అటక మీద నుంచి తనకు దొరికిన పెట్టెను దించి దాని నిండా బంగారు కాసులు పోసి తీసుకుపోయి గ్రామాధికారికి ఇచ్చి, దీన్ని ప్రజా సౌకర్యాలకు వినియోగించండి అని చెప్పి ఇంటికి తిరిగి వచ్చాడు.
కథ సమాప్తం. బేతాళ కథ. స్వార్థంలో నిస్వార్థం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, భయంకరమైన ఈ శ్మశానంలో నువ్వు స్వార్థం కోసం ఇలా కష్టపడుతున్నావో లేక నిస్వార్థ చింతనతో ఇంతగా శ్రమపడుతున్నావో నాకు తెలియదు. అయితే లోక వ్యవహారాలను నిశితంగా పరిశీలించి చూసినట్టయితే స్వార్థం కేంద్ర బిందువుగానే మానవులందరూ ప్రవర్తిస్తున్నట్టు తెలుస్తుంది. నిస్వార్థం, పరార్థం, పరులహితం ఇవన్నీ పై పై తొడుగులుగా అమాయకులను మభ్యపెట్టడానికి నయవంచకులు వాడే మాటలుగా మాత్రమే కనిపిస్తాయి. ఇందుకు ఉదాహరణగా సంజీవుడనే వైద్యుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. విరూపదేశంలోని రసపురం అనే చిన్న పట్టణంలో ఉండే రత్నాంగుడనే వ్యాపారికి ముగ్గురు కొడుకులు. పెద్దవాళ్ళిద్దరికీ పెళ్లిళ్ళై వ్యాపారంలో తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటున్నారు. చివరివాడు సంజీవుడికి 20 ఏళ్లొచ్చినా వ్యాపారం అంటే ఆసక్తి లేదు సరికదా, అడిగిన వారికి లేదనకుండా ధన సహాయం చేసే దయాగుణం ఉంది. పిన్నలు పెద్దలు అందరూ అతడితో స్నేహం చేసి నాలుగు మంచి మాటలు చెప్పి డబ్బడికి తీసుకువెళ్లేవారు. అది ఇంట్లో ఎవరికీ నచ్చేది కాదు. కొడుకు నెలా మార్చాలా అని రత్నాంగుడు దిగులు పడితే పెళ్లి చేస్తే మార్పు రావచ్చు అని భార్య చెప్పింది. విషయం తెలిసిన రత్నాంగుడి స్నేహితుడొకడు, సంజీవుడిది జాలిగుండే కాని లోకజ్ఞానం లేదు. నా కూతురు మనోరమకు జాలిగుండే లోకజ్ఞానంతో పాటు మంచి తెలివితేటలు కూడా ఉన్నాయి. ఆమెతో పెళ్లి జరిపిస్తే మీ వాణ్ణి దారిలో పెడుతుంది అన్నాడు. ఆ విధంగా త్వరలోనే మనోరమ సంజీవుడి భార్య అయ్యింది. తండ్రి మాటలు నిజం చేస్తూ ఆమె పెళ్ళైన కొన్ని రోజులకే భర్తను కొంగున ముడేసుకుంది. ఒక రోజున భర్తతో, నువ్వు మంచి మనసుతో దానాలు చేస్తున్నా అవి పుచ్చుకున్న వారిలో ఒక్కరు కూడా సంతోషంగా లేరని ఇంట్లో అంతా అంటున్నారు. అది నిజం కాదని రుజువు చెయ్యి, లేదా నీ పద్ధతి మార్చుకుని ఇంట్లో వారిని సంతోషపెట్టు అన్నదామె. సంజీవుడది సవాలుగా తీసుకుని ముందుగా సంజయుడి ఇంటికి వెళ్ళాడు. అప్పుడు సంజయుడు తన ఇంటి అరుగు మీద దిగులుగా కూర్చుని ఉన్నాడు. సంజీవుణ్ణి చూడగానే, నువ్విచ్చిన డబ్బుతో చాలా కాలం తర్వాత నిన్ననే మా ఇంట్లో పిండి వంటలు చేసుకున్నాం. మేమంతా బావున్నాం. కానీ మితిమీరి తిన్న మా నాన్నకు నా చిన్న కొడుకు అజీర్ణం చేసింది. వైద్యుడు మందిస్తే అబ్బాయికి నయమైంది కానీ నాన్నకి ఇంకా తగ్గలేదని 3 రోజులు కటిక లంఘనాలు చేయమన్నాడు వైద్యుడు. నాన్న ఉక్రోషంతో డబ్బిచ్చిన నిన్ను, పిండి వంటలు చేయించిన నన్ను నోటికొచ్చినట్టు తిడుతున్నాడు అన్నాడు దీనంగా.
ఇంట్లో వాళ్ల మాట నిజమైందని నిరుత్సాహపడినా అందరి విషయంలోనూ అలాగే జరగదన్న నమ్మకంతో సంజీవుడు అక్కడి నుంచి సుగ్రీవుడి ఇంటికి బయలుదేరాడు. గుమ్మంలోనే ఆ ఇంటి వాళ్ల తిట్లు వినిపించాయి. జరిగిందేమిటంటే కూతురికి ఈవేళ పెళ్లి చూపులని నిన్ననే సుగ్రీవుడు అతన్ని 100 వరహాలు అడిగి పట్టుకెళ్లాడు. ఈ రోజు అతని కూతురికి ఒళ్ళెరగని జ్వరం వచ్చింది. చూడ్డానికి వచ్చిన మగ పెళ్లివారు పిల్ల రోగిష్టిదని చిరాకు పడి వెళ్లిపోయారు. సంబంధం మంచిదని సంజీవుడిచ్చిన డబ్బు అందిన వేళ అచ్చిరాకనే అది తమకు కాకుండా పోయిందని ఇంట్లో వాళ్ళు తిట్టుకుంటున్నారు. వెనక్కు తిరిగిన సంజీవుడు మరో 4 ఏళ్లకు వెళితే అన్ని చోట్ల అదే పరిస్థితి. ఏ కారణం వల్లనైతేనే తన సాయం పొందిన వారెవ్వరూ సంతోషంగా లేరని గ్రహించి సంజీవుడి ఇంటికి వెళ్ళి జరిగింది భార్యకు చెప్పాడు. స్నేహితులను సంతోషంగా ఉంచటానికి నాది సరైన పద్ధతి కాకపోతేనే నా వల్ల వారి అవసరాలు తీరుతున్నాయి. అంతకంటే మంచి పద్ధతి ఉంటే చెప్పమను, తప్పక అనుసరిస్తాను అన్నాడు. మనోరమ వెంటనే, అయితే నేను చెప్పినట్టు చెయ్యి. మనిషికి నిజమైన సంతోషాన్నిచ్చేది ఆరోగ్యం. ఆరోగ్యం లేనివాడికి ఎన్ని సంపదలున్నా సంతోషం ఉండదు. నీ స్నేహితులకు తెలిసిన వారికి నిజమైన సుఖ సంతోషాలు ఇవ్వాలనుకుంటే నువ్వు వైద్యం నేర్చుకో. ఉన్నవారి వద్ద డబ్బు తీసుకో, లేని వారికి ఉచితంగా వైద్యం చెయ్యి అన్నది. వైద్యం నేర్చుకోవటానికి చాలా ఏళ్లు పడుతుంది కదా అన్నాడు సంజీవుడు. బృహదరణ్యంలో అసవుడనే తపస్వి అర్హత గల శిష్యుడికి ఒక్క సంవత్సరంలో వైద్యం నేర్పగలడట. నువ్వక్కడికి వెళితే తొందరగా వైద్యుడివి కాగలవు అన్నది మనోరమ. సంజీవుడు అప్పటికప్పుడే బయలుదేరి బృహదరణ్యానికి వెళ్ళి అసవుణ్ణి కలుసుకున్నాడు. ఆయన అతన్ని శిష్యుడిగా స్వీకరించి ఏడాదిలో వైద్యశాస్త్ర పారంగతుణ్ణి చేశాడు. విద్యాభ్యాసం పూర్తయ్యాక అసవుడు అతడితో, వైద్యశాస్త్రంలో ప్రపంచంలో ఏ వైద్యుడికి తెలియని చికిత్సా విధానాలు నీకు నేర్పాను. కానీ మందులకు లొంగని జబ్బులు ఇంకా కొన్ని ఉన్నాయి. వాటిని నయం చేయగల మంత్రాలను రూపొందించి గ్రంథస్థం చేశాను. సేవాదీక్షతో నిస్వార్థంగా వైద్యం చేసిన వాడికే ఆ గ్రంథాన్ని పొందే అర్హత ఉంటుంది. నీకా గ్రంథం పొందే అర్హత ఉన్నదని నా నమ్మకం. అది రుజువైనప్పుడు నీకు ఎవరో ఒకరు నా పిలుపు అందజేస్తారు. అప్పుడు వచ్చావంటే ఆ గ్రంథాన్ని ఇస్తాను అన్నాడు. సంజీవుడు గురువుకు పాదాభివందనం చేసి రసపురానికి తిరిగి వచ్చి జరిగింది భార్యకు చెప్పాడు. ఆమె చెప్పిన ప్రకారం పేదలకు ఉచితంగాను కలిగిన వారికి హెచ్చు మొత్తం తీసుకుంటూనూ వైద్యం చేయసాగాడు. ఒకసారి ఒక సాధువు సంజీవుడి ఇంటి ముందు భిక్షాందేహి అనబోయి సంజీవుడు ఒక పేద రోగిని శ్రద్ధగా పరీక్షించటం గమనించి ఆగాడు. అంతలో ఆ ఇంటి ముందు ఆగిన గుర్రపు బగ్గీలో నుంచి దిగిన ఒక భాగ్యవంతుడు సంజీవుడి వద్దకు వెళ్ళి, వైద్యోత్తమ, తమరు కోరిన ధనమిస్తాను, ముందు నన్ను పరీక్షించండి అన్నాడు దర్పంగా.
సంజీవుడు ఆయన్ను ఒకసారి తేరిపార చూసి, కోరిన ధనమివ్వగలిగితే తప్పక తీసుకుంటాను, కానీ చికిత్సకు ముందు వెనకలు డబ్బుతోగాక రోగాన్ని బట్టి నిర్ణయించాలి. మీదంత ప్రమాదకరమైన జబ్బు కాదని చూడగానే తెలిసింది. మీ వంతు రాగానే నేనే పిలుస్తాను, అంతవరకు ఆ పక్కనే కూర్చోండి అన్నాడు. భాగ్యవంతుడు వెళ్ళి అరుగు మీద కూర్చుంటూ ఉండగా సంజీవుడి దృష్టి ఇంటి ముందు నిలబడ్డ సాధువు మీద పడింది. అతను సాధువుకు నమస్కరించి, తమరీ పూట మా ఇంట భోజనం చేసి మమ్మల్ని అనుగ్రహించండి అన్నాడు. సాధువు చిరునవ్వు నవ్వి, పని ముగించుకుని లోపలకురా, ఇద్దరం కలిసి భోంచేద్దాం అంటూ ఇంట్లోకి వెళ్ళాడు. సంజీవుడు అక్కడున్న రోగులను పరీక్షించి మందిచ్చి పంపి లోపలకు వెళ్లేసరికి బాగా ఆలస్యమయ్యింది. అతడు క్షమాపణ కోరితే సాధువు, నీలా రోగుల పట్ల శ్రద్ధ, డబ్బుకు లొంగని నిస్వార్థం, సాధుజనుల పట్ల ఔదార్యం గల వైద్యులు అరుదు. అసవుడి వైద్య మంత్రగ్రంథం అందుకునే అర్హత నీకున్నది. వెంటనే బృహదారణ్యానికి వెళ్ళు అన్నాడు. ఆయన్ను అసవుడే పంపాడని గ్రహించిన సంజీవుడు భార్యకు విషయం చెప్పాడు. ఆమె బృహదారణ్యానికి వెళ్ళి రావడానికి పట్టే వారం రోజులు రసపురంలో మీ మీద ఆధారపడ్డ రోగులకు ఇబ్బంది అవుతుంది. రోగులు లేని సమయంలో గురువర్యులను కలుసుకోవటం మంచిది అన్నది. ఆ మాటలే సంజీవుడు సాధువుకు చెప్పాడు. ఆయన సరేనని భోజనం చేసి వెళ్ళిపోయాడు. ఇలా ఉండగా ఆ దేశపు రాజు భీమసేనుడి తల్లికి భరించలేని తలనొప్పి వస్తే రాజవైద్యుడి మందులేమీ పనిచేయలేదు. రాజమాతకు నయం చేస్తే కనకాభిషేకం చేస్తానంటూ సంజీవుడి కోసం దూతను పంపాడు రాజు. భార్య సలహా మీద సంజీవుడు ఆ దూతతో వినయంగా, నేను కదిలితే ఇక్కడ ఎందరో రోగులకు ఇబ్బంది, ప్రజాహితం కోరే మన రాజు అది హర్షించరు, చికిత్సకు రాజమాతే ఇక్కడికి రావటం మంచిది అని చెప్పి పంపాడు. ఆ మరునాడు సాధువు అతన్ని కలుసుకుని అతడి ధైర్యాన్ని, నిస్వార్థపరత్వాన్ని మెచ్చుకుని బృహదారణ్యానికి వెళ్ళి అసవుడి వైద్య మంత్రగ్రంథాన్ని తెచ్చుకోమన్నాడు. కాని సంజీవుడు పూర్వంలాగే బదులిచ్చాడు. మరికొన్నాళ్లకు రసపురంలోకెల్లా భాగ్యవంతుడైన మహేంద్రుడికి పెద్ద జబ్బు చేసింది. సంజీవుడికి ఆ రోగ లక్షణాలు అంతుబట్టక తికమక పడుతున్న సమయంలో సాధువు మనోరమను కలుసుకుని, మహేంద్రుడి జబ్బుకు మంత్రాలే పనిచేస్తాయి, ఇకనైనా నీ భర్తను బృహదారణ్యానికి పంపు అన్నాడు. మనోరమ సరేనని భర్తను వెంటనే అరణ్యానికి వెళ్ళి రమ్మన్నది. కాని సంజీవుడందుకు అంగీకరించలేదు. అప్పుడు మనోరమ సాధువు సలహాపై తనకు ఏదో వింత జబ్బు వచ్చినట్టు నటించింది. తనేమందిచ్చినా భార్యకు పనిచేయడం లేదన్న దిగులుతో సంజీవుడు తన వద్దకు వచ్చే రోగులకు రోగనిదానం సరిగ్గా చేయలేకపోతుంటే సాధువు అతన్ని కలుసుకుని, ఇకనైనా వెళ్ళి అసవుడి వైద్య మంత్రగ్రంథం తెచ్చుకో, లేకుంటే నీ భార్య నీకు దక్కదు అని హెచ్చరించాడు. మనోరమ కూడా వెళ్ళిరమ్మని కోరడంతో సంజీవుడు బృహదారణ్యానికి వెళ్ళి అసవుడి వైద్య మంత్రగ్రంథాన్ని స్వీకరించి తిరిగి వచ్చాడు. మహేంద్రుడితో పాటు ఎందరికో వైద్య సేవలు అందించి కృతార్థుడయ్యాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, సాధువు ఎంత చెప్పినా వెళ్ళటానికి నిరాకరించిన సంజీవుడు భార్యకు జబ్బు చేయగానే అసవుడి వద్దకు వెళ్ళటం స్వార్థం కాదా? తమ వద్ద వైద్య మంత్రగ్రంథం ఉంటే మహేంద్రుడు వంటి భాగ్యవంతులకు వైద్యం చేసి ధనమార్జించవచ్చునన్న ఆశతో వింత జబ్బు వచ్చినట్టు నటించి భర్తను బృహదరణ్యానికి వెళ్ళిరమ్మని ప్రోత్సహించటం మనోరమ స్వార్థం కాక మరేమిటి? ఇలా రెండు రకాల స్వార్థంతో వచ్చిన సంజీవుడికి అసవుడు నిస్వార్థపరులకు మాత్రమే ఇస్తానన్న వైద్య మంత్రగ్రంథాన్ని ఇవ్వడం నియమభంగం కాదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అగ్నిసాక్షిగా పెళ్లాడిన భార్యను కాపాడవలసిన బాధ్యత భర్తగా సంజీవుడికి ఉన్నది. ఆమె వైద్యం కోసం అతను బృహదరణ్యానికి వెళ్ళటం స్వార్థం అనిపించుకోదు. సంజీవుడు పేద సాధలకు వైద్య సేవలు అందించటానికి కారణం మనోరమ. అలాంటి ఆదర్శ పత్నికి ధనాశ అనే స్వార్థం అంటగట్టడం సమంజసం కాదు. ఆమె అనారోగ్యం పాలైందని తెలియగానే ఇతర రోగులకు సరైన వైద్యం చేయలేక సంజీవుడు అవస్థపడ్డాడు. అలాంటిది భార్య జబ్బు ముదిరి మంచం పడితే తట్టుకోలేక వైద్య వృత్తినే మానేసే అపాయం లేకపోలేదు. భార్య కోసమని తెచ్చిన వైద్య గ్రంథం మరెందరికో మెరుగైన వైద్య సేవలు అందించడానికి ఉపయోగపడింది. అందువల్ల సంజీవుడు బృహదారణ్యానికి వెళ్ళటం నిస్వార్థమే తప్ప స్వార్థం అనిపించుకోదు. అతనికి వైద్య గ్రంథం ఇచ్చి అసవుడు నియమభంగం చేశాడనడానికి ఏమాత్రం తావులేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.